హలో గైస్, ఈ రోజైతే మాత్రం సరదాగా ఈ Strawberry ఉంది కదా, ఈ ప్లాంటేషన్ ఎక్కడ ఉందో, తోటలు ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళడం జరిగింది. చాలా ఇవి చూడండి ఏం చేస్తున్నారో. ఇవి ప్యాకింగ్ చేస్తున్నారు. ప్యాకెట్ వచ్చి 80 రూపాయలు అని చెప్పారన్నమాట, తీసుకున్నాం. పాదు ఏం చూసావు చెప్పు పాదు?
Strawberries చూసాం, కాయలు చూసాం, అన్నీ చూసాం, ఫ్లవర్స్ కానీ చూసాం, సూపర్గా ఉన్నాయి. స్ట్రాబెర్రీస్ చిన్న చిన్నవి ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి, కానీ చూడడానికి చిన్న చిన్నవి ఉన్నాయి. ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. చూడండి ఎంత తుప్పలు తుప్పలుగా ఉన్నాయో. కానీ ఫ్లవర్స్ మాత్రం అటు నుంచి తీగలు తీగలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నాయో. స్ట్రాబెర్రీస్ మొత్తం చిన్నగా ఉన్నాయి. విన్ను అయితే తెంపేస్తుంది మొత్తం,
పువ్వులు తెంపేస్తుంది.
అవును.
చెప్పు ఇంకేం చూసావు చెప్పు.
ఇంకా స్ట్రాబెర్రీస్ పట్టుకుని బుచ్చమ్మ, చిన్నన్నయ్య, నేను, విన్ను, అమ్మ, నువ్వు.
ఎవరెవరు వెళ్ళాం మనం? ఎవరెవరు వెళ్ళాం?
ఇంకా ఆ రోడ్డు మాత్రం ఇలా వెళ్ళేసి అలా వచ్చేయడమే. ఇంకా స్ట్రాబెర్రీస్ 80 రూపాయలు. మళ్ళీ స్ట్రాబెర్రీస్ చిట్టి చిట్టి ఉంటాయి, పచ్చిగా ఉంటాయి.
వాళ్ళు చూడకుండా నువ్వు ఎన్ని కోసావు, ఎన్ని కాయలు కోసావు?
10 కాయలు వస్తారు.
వాళ్ళు చూడకుండా 10 కాయలు కోసారట, తప్పు కదా అది. చూడండి ఎన్ని ఉన్నాయో. కాకపోతే వాళ్ళు తెలిసినండి, ఒక అబ్బాయి తెలిసిన వల్ల ఏమనలేదు, ఒక అబ్బాయి తెలియడం వల్ల ఏమన్నా.
అవును.
పార్ట్ ఇంకేం చూసావు చెప్పు పార్థు. ఆ రోడ్డు ఎలా ఉంది?
Strawberry
అదే అసలు బయటికి కనిపిస్తుందా? తోట బయటికి కనిపిస్తుందా? కనిపించలేదు. చెప్పు.
అక్కడ చెట్లు అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చాలా వెళ్తుంటే సరదాగా ఉంది. కానీ మెట్లు మాత్రం, రోడ్డు మాత్రం సూపర్గా ఉంది. వెళ్ళే దారికి షార్ట్ కట్ మొత్తం నాన్న తిప్పాడు. మరి వంకాయలు అన్నీ కాస్తున్నాయి ఇక్కడ. స్ట్రాబెర్రీస్, క్యాబేజెస్ అన్నీ కాస్తున్నాయి. స్ట్రాబెర్రీస్ చిన్న చిన్నవి ఉంటున్నాయి కానీ
ఆ రోడ్డు ఎలా ఉంది చెప్పు. ఆ రోడ్డు ఎవరు, ఆ వచ్చే వాళ్ళు ఎవరు చెప్పు.
చిన్న అన్నయ్య.
రోడ్డు బయటికి కనిపించలేదు, చిన్న వస్తున్నాడా?
అవును. కానీ బీరకాయలు అన్నీ ఉన్నాయి.
కాఫీ తోటలతో, కాఫీ పిక్కల తోట అది ఆ పక్కన.
కాస్తున్నాయి. కాఫీ పిక్కలు తాకుతా అన్నీ ఉన్నాయి. పచ్చిమిరకాయలు కాస్తున్నాయి కొంచెం కొంచెం. గాయస్, ఈ వీడియోకి ఎంతమంది కామెంట్ చేస్తున్నారో చూస్తాం. కానీ మర్చిపోకుండా చాలా లైకులు కొట్టేసి కామెంట్ చేయండి. కానీ స్ట్రాబెర్రీస్ మాత్రం సూపరు.
రేటు ఎక్కువ.
రేటే ఎక్కువ.
ముందు అడిగితే 100 రూపాయలు అన్నారు, బయటే 80 రూపాయలకి అమ్ముతున్నారు కదా, మళ్ళీ 100 అంటున్నారు ఏంటంటే తీసుకుని అన్నారు. ఫోన్లో కష్టం ఎందుకులేని ఇంకా 60కి కూడా అడగలేదు, 80కి తీసేసుకున్నాం మేము.
అప్పుడు నేను కాయలు కోసేసి పారిపోతున్నాను చూడండి ఎలాగా.
ఇంకా ఇంకా చెప్పు.
ఇంకా నేను స్ట్రాబెర్రీస్ పచ్చి పచ్చి తీసుకున్నాను, జోలో పెట్టేసుకున్నాను.
<laughs> అది తప్పు అని చెప్పాను కదా నేను, అలా తీసుకోకూడదు, బ్యాడ్ హ్యాబిటే. Okay, please like and subscribe my channel అని చెప్పు.
Please like and subscribe చాలా.